వైశాఖపురాణం ఎనిమిదో అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయే. పిశాచ మోక్షము. పూర్వము రేవానదీ తీరమున మా తండ్రి గారు మృతినంది పిశాచ రూపము నందెను. ఆకలి దప్పికల వలన బాధపడుచు తన మాంసమునే తినుచు శుష్కించిన శరీరముతో నీడలేని బురుగు చెట్టు వద్ద నివసించుండెను. పూర్వం చేసిన పాపముల వలన ఆకలి దప్పికల చేతపడుచున్న వాని కంఠమున సన్నని రంధ్రం ఏర్పడింది. అది గాయమై మిక్కిలి బాధించుచుండెను. దగ్గరనున్న చెరువులోని నల్లని నీరు కూడా త్రాగగానే కాలకూట విషం వలె బాధించుచుండెను. నేను గంగాయాత్ర చేయవలెనని కోరికతో ప్రయాణం చేయుచు దైవికముగా
ఆ ప్రదేశమునకు వచ్చితిని. నీడలేని బూరుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరించలేక తన మాంసమునే తినుచు దుఃఖభారమున కంఠబాధను అనుభవింపలేక అరచుచున్న ఆ పిశాచమును చూచి అబ్బురపడితిని. ఇదేమి అద్భుతమా అని అనుకుంటుని. పిశాచ రూపముననున్న అతడు నన్ను చూచి చంపవచ్చెను. కానీ నా ధార్మిక ప్రవర్తన బలము వలన నన్నేమియూ చేయలేక చేయజాలకపోయాను. నేనును వారిని చూచి జాలిపడి, ఓయి భయపడకుము, నీకు నా వలన ఏ భయము రాదు. నీవెవరవు? నీకిట్టి బాధ కలుగుటకు కారణమేమి? వెంటనే చెప్పుము, నిన్నీ కష్టం నుండి విడిపింతునని పలికితిని. నేను అతని పుత్రుడినని అతడు గుర్తింపలేదు. నేనును నా తండ్రి అని గుర్తింపలేకపోతిని. అప్పుడు ఆ పిశాచ రూపమునున్న అతడిట్లు పలికెను, నేను భూవరమున పట్టణమున వసించు మైత్రుడననువాడను, సంకృతి గోత్రము వాడను, అన్ని విద్యలను నేర్చిన వాడను, అన్ని తీర్థముల యందు స్నానములు చేసిన వాడను, సర్వ దేవతలను సేవించిన వాడను. కానీ నేను వైశాఖ మాసమున కూడా అన్నదానం ఎవరికినీ చేయలేదు. లోపము కలిగి ఉంటిని. అకాలమున వచ్చిన వారిని భిక్షమునైనను ఇయ్యలేదు. కావున కాకి పిశాచ రూపం వచ్చినది. ఇదియే నా ఈ దురవస్థకు కారణము. శృతదేవుడనే పుత్రుడు నాకు కలడు. అతడు ప్రసిద్ధి కలవాడు. వైశాఖమున కూడా అన్నదానము చేయకపోవుటచే నేను ఇట్లు పిశాచ రూపమును అందితిననియు నేనిట్లు బాధపడుచున్నాననియు వానికి చెప్పవలెను. నీ తండ్రి నర్మదా తీరమున పిశాచమై ఉన్నాడు, సద్గతిని పొందలేడు, బూరుగు చెట్టుపైనున్నాడు, తన మాంసమునే తాను తిను తినుచూ బాధపడుచున్నాడని చెప్పము. వైశాఖ మాసమున వ్రతమును పాటించు నాకు జలతర్పణమునిచ్చి సద్బ్రాహ్మణునకు అన్నదానం చేసినచో నేను ఈ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమునందుదును. కావున ఆ విధముగా చేయమని వానికి చెప్పుము. నా యందు దయ్యుంచి నాకు ఈ సాయము చేయుము, నీకు సర్వశుభములు కలుగునని చెప్పుము అనుచు నా పిశాచం పలికెను. నేను నా నేను నా తండ్రిని గురించి వాని పాదములకు నమస్కరించి దుఃఖపీడితుడని చిరకాలమునుంటిని. నన్ను నేను నిందించుకుంటుని.
కన్నీరు విడుచుచుంటిని. తండ్రి, నేనే శృతదేవుడను, దైవికముగా నిచ్చటకు వచ్చిన వాడను. తండ్రి, ఎన్ని కర్మలు చేసినను పితృదేవతలను సద్గతిని కలిగింపనిచో ఆ కర్మలు వ్యర్థములు, నిరర్థకములు. నీకు ఈ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేమి చేయవలెనో చెప్పమని ప్రార్థించితిని. అప్పుడు నా తండ్రియు నన్ను గుర్తించి మరింత దుఃఖించాను. కొంతసేపటికి ఊరడిల్లి మనసు కుదుటపరుచుకుని ఇట్లనెను, నాయనా, నీవు తలచిన యాత్రలను పూర్తిగా చేసుకుని ఇంటికి పొమ్ము. సూర్యుడు మేషరాశి అందుండగా వైశాఖ పూజను చేసి అన్నమును శ్రీ మహావిష్ణువుకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణులకు దానమిమ్ము. అందువలన నాకే కాదు మన వంశం వారందరికీ ముక్తి కలుగును. కావున అట్లు చేయమని చెప్పాను. నేనును నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చి తిని. మాధవులకు ప్రీతికరమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును చేయుచు నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును బ్రాహ్మణులకు దానమిచ్చి తిని. అందువలన నా తండ్రి నా తండ్రి పిశాచ రూపం నుండి విముక్తుడై నా వద్దకు వచ్చి నా పుత్రభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానమునెక్కి విష్ణులోకమునకు చేరి అచట శాశ్వత స్థితి నందెను. కావున అన్నదానము అన్ని దానములలో ఉత్తమము. శాస్త్రముల ఎందును ఇదియే చెప్పబడినది. ధర్మయుక్తమైనది, సర్వ ధర్మసారమే అన్నదానము. మహారాజా, నీకింకేమి కావలియనో అడుగుము, చెప్పెదనని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వివరించెను. ఈ విషయమును నారద మహర్షి అంబరీష మహారాజునకు చెప్పెను. వైశాఖ పురాణం ఎనిమిదో అధ్యాయం సంపూర్ణం. శ్రీ దుర్గాభవాని శ్రీజ్ఞాన అవధూత సూర్యనారాయణస్వామివారి కృపతో మీశ్రేయోభిలాషి.